ఉప్పల్ బాలుకు మీకు ఉన్న సంబంధం ఏంటి?
ఉప్పల్ బాలు నా క్లోజ్ ఫ్రెండ్. నాకు టిక్ టాక్ నుంచి 5-6 ఇయర్స్ నుంచి పరిచయం. చాలా మంచి మనిషి. నిన్న కూడా వాళ్ళ చెల్లి పెళ్ళి, వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి ఉంటే వెళ్ళొచ్చాం వాళ్ళ ఊరికి. మంచి మనిషి.
సోషల్ మీడియాలో ఉప్పల్ బాలుని అందరూ తేడా అంటారు, నిజమేనా?
ఇక అనుకుంటారు. ఇప్పుడు ఆయన వైరల్ కావడానికి వారు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటాడు. తేడా అనుకున్నాడు తేడా ఉంటాడు, మంచిగా అనుకున్నాడు మంచిగా ఉంటాడు, పిచ్చోడు అనుకున్నాడు పిచ్చోడు ఉంటాడు, మంచోడు అనుకుంటున్నాడు, మంచోడు అనుకుంటున్నాను.
మీరేమనుకుంటున్నారు? తేడానా కాదు? మంచోడా చెడ్డోడా అడగట్లా, తేడా అనుకుంటున్నారా లేకపోతే కాదనుకుంటున్నారా?
ఎందుకు తేడా అవుతాడు? ఆయన మంచి మొగోడు.
మంచి మగాడు.
లేడీ గెటప్ వేస్తే అంతే. ఆర్టిస్టులు మాతో మాట్లాడుతుంటాడు కదా,
మీకెలా తెలుసు? మీతో ఎట్లుంటాడు?
నాతో చాలా మంచిగా ఉంటాడు.
ఏమంటారు మిమ్మల్ని?
నన్ను మాస్టర్ అని పిలుస్తాడు, బావా మాస్టర్ అంటాడు.
బావా అంట. ఎందుకు అందరినీ బావా అంటాడు?
ఇక నేను ఎప్పటి నుంచో 5-6 ఇయర్స్ నుంచి పరిచయం కదా, మాస్టర్ మాస్టర్ అని పిలుస్తారు అందరు.
ఉప్పల్ వాళ్ళు కూడా బావాని అంటాడు. ఇంకా ఉప్పల్ వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది ఉంటారు, ఆ వైజాగ్ సత్య, బంజారా హిల్స్ ప్రశాంత్, వీళ్ళు ఎలా ఉంటారు?
బంజారు వాళ్ళంతా కూడా ఎక్కువ పరిచయం లేదు నాకు, బాలుతోటే ఎక్కువ పరిచయం. సత్య ఈ మధ్య ఫ్రెండ్ అయ్యాడు బాలు కొంచెం. సత్య ఏంటంటే అందరికి
సత్య ఎలాంటి వాడు? ఎందుకు పెళ్లి కాలేదంటారు సత్యకి?
ఇక అది మనకి వాళ్ళ పర్సనల్ లైఫ్స్ కదా, మనం పర్సనల్ ఎక్కువ ఉండం, మనం ఏదో జస్ట్ ఇట్లా ఈవెంట్లో కలుస్తాం, మాట్లాడతాం, అంత పర్సనల్ లైఫ్స్ కనుక్కోం కదా.
అంటే మీరు ఉంటారు కదా వాళ్ళతో పాటు. సత్య తేడా అని కూడా సోషల్ మీడియా, అది ఆయన ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇక పెడుతూనే ఉంటారు కామన్. అది తేడా మీన్స్ వాళ్ళందరికీ అన్నీ ఉంటాయి. తేడా అంటే తేడాగా మాట్లాడదు కాబట్టి జనాలు తేడా అంటారు అంతే.
అంటే నిజంగా తేడా కాదు.
తేడా ఎందుకైతే వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకు ఉంటాయి. ఇక తేడా నిజంగా అడిగితే రారా చూపిస్తా అంటారు, మనం ఏం చెప్తాం దానికి? అట్లా ఎవరు పర్సనల్ వాళ్ళు.
ఇంకా సోషల్ మీడియా నుంచి రాకేష్ మాస్టర్ వాళ్ళ సెకండ్ వైఫ్ అమ్మ మీకు తెలుసా?
అమ్మ నాకు ఇక అమ్మ అంటావు మనం అంతే. నేను ఎక్కువ అమ్మనే, నేను ఎప్పటి నుంచి మాస్టర్తో ఉన్నప్పుడు కాడి నుంచి అమ్మనే అంటా.
మీరు కూడా అమ్మ అంటారు. ఆమె ఎలాంటిది?
ఆమె ఎలాంటిదంటే అదే ఇక అప్పటికప్పటికే చేంజ్ అవుతూ ఉంటుంది.
ఆమె వచ్చిన తర్వాత రాకేష్ మాస్టర్ ఇట్లా అయిపోయాడు అని చాలా రూమర్స్ వచ్చాయండి, నేను కూడా చూశాను సోషల్ మీడియాలో.
అట్లే లేదు, అట్లే లేదు లేదు. కానీ ఆమె వచ్చిన తర్వాత రాకేష్ మాస్టర్ మంచిగా ఉన్నాడు. రాకేష్ మాస్టర్ ఆమె రాముందుకు రాకేష్ మాస్టర్ చాలా ఒక ఘోరమైన స్థితిలో నల్లగా ఉండేటోడు, ఒక నీట్నెస్ లేకపోయేది. ఆమె ఎప్పుడైతే ఆయనలోకి వచ్చిందో అప్పుడు మంచిగా అయ్యాడు. మళ్ళీ ఎప్పుడైతే ఆమెను ఇడిచిపెట్టేశాడో అప్పుడు మొత్తం మళ్ళీ సర్వనాశనం అయిపోయాడు, సర్వనాశనం అయిపోయాడు.
ఓ, ఆమె ఇసిపెట్టిన తర్వాత చనిపోయాడా? ఓకే. ఈమె ఎలాంటి క్యారెక్టర్ మంచిది?
క్యారెక్టర్ మంచిది, తనది ఎవరికైనా అన్నం పెడుతుంది, పోతే మంచిగా చూసుకుంటుంది.
చాలా మంచిది.
తనంటే ఇక బూతులు ఎందుకు మాట్లాడుతుంది అంటే ఆమెను సోషల్ మీడియా ఆమె బూతులు మాట్లాడడానికి కారణం ఏంటంటే సోషల్ మీడియాలో ఆమెను ట్రోల్స్ బాగా చేసారు అనమాట.
బూతులు ఎక్కువ మాట్లాడుతుంది ఎందుకంటారు? మీరైనా చెప్పాలి, మీరు అమ్మ అని పిలుస్తారా?
ఇప్పుడు ఎవరైనా వాళ్ళకి ఏం తెలియదు, పల్లెటూరు వాళ్ళు ఒక ఆమెను గలీజ్గా తిడితే ట్రోల్స్ చేస్తే కోపం వస్తుంది కదా, దాన్ని రివర్స్ చేస్తుంది అంతే. ఆమె కూడా తిడుతుంది. ఇప్పుడు ఎక్కువైనా ఎక్కువ వీడియోలు వైరల్ అయిన వాళ్ళు చూసి తిట్లు నేర్చుకుంటారు, కానీ తక్కువ వాళ్ళ ఏరియా వాళ్ళు ఏంటంటే తక్కువ వ్యూస్ వస్తాయి. ఇప్పుడు ఈమెకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఈమె మాటలు బయటకు వస్తాయి కానీ వాళ్ళు రావు
ఎందుకు అట్లా అంటే తిడితే జనాలు ఎక్కువ చూస్తారని మీ అభిప్రాయం?
కాదు. ఈమె ట్రెండింగ్లో ఉండే వ్యూస్. ఏమో ఒక వీడియో పెడితే గంటలు 10,000, 20,000, 30,000, 40,000, వాళ్ళు ఒక రోజు మొత్తం పెట్టిన 20,000 వ్యూస్.
అట్లా అందుకోసం ఈమె వీడియోలు బాగా వైరల్ అయ్యాయి అనమాట. అందుకోసం అందరు ఈమె ఎందుకు తిడుతుంది అట్లా అట్లా పడిపోయింది ఆమెకి.
గుంటి నాగరాజ్.
ఓకే.
నీకు గుంటి నాగరాజ్ కున్న సంబంధం?
నా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ వాడు గుంటి నాగరాజు, మా ఖమ్మం, మా ఊరి పక్కనే ఉంటాడు. ఇక మేమిద్దరం బాగా బామార్దులు అనుకుంటాం అనమాట. వాడు ఎట్లా డిగ్రీ చదివిండు, మొబైల్ షాప్ అవన్నీ పెట్టుండే. ఇక సోషల్ మీడియాలో పరిచయం అయ్యాడని చెప్పి, ఇక మనవాడు మంచిగా చెప్తుంటాడు అని చెప్పి ఒక మంచి
ఆయనతో ఏదో సాంగ్ కూడా చేసినట్టున్నారు మీరు, చాలా చేశారా?
చాలా చేసినాం, పాడిపించినాం. నీకు నాకు ఏముందో ఆయన నేను రాసా, ఆయన పాడాడు, పెద్ద హిట్ సాంగ్ అది.
మీరు సాంగ్స్ కూడా రాస్తారు?
రాస్తాను నేను.
ఓకే.
అతను చాలా పెద్ద హిట్ ఆ పాట. నీకు నాకేముందో టిక్ టాక్లో ఒక ట్రెండింగ్ సాంగ్ అది.
ఓకే. ఆయన బిహేవియర్ ఎలాంటిది, క్యారెక్టర్ అంటే?
అదే మంచోడు మనిషి నాగరాజు అన్న. ఇప్పటికీ కూడా నాతోటి 6 years, మా 6 దాటానికి వచ్చింది. మీ ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఏదున్నా ఆయన మంచి ఉన్నా చెడున్నా మేము చెప్పుకుంటాం. ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీతో బయటకు వెళ్తాం.
మీరు డీలో నుంచి వచ్చారు, మీరు మాస్టర్ అని తెలుసు, మంచి పేరు ఉన్నప్పుడు సోషల్ మీడియాలో ఆ బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళని స్క్రాప్ బ్యాచ్ అని పిలుస్తారు.
అవును అవును. అనుకోని
ఆ స్క్రాప్ బ్యాచ్ తిరిగితే మిమ్మల్ని స్క్రాప్ అంటారా?
అనుకోని అలా అనుకున్నంత. ఇప్పుడు సరే నేను స్క్రాప్ బ్యాచ్ నిడిచి పెడతా, నాతో పవన్ కళ్యాణ్, నాతోటి అల్లు అర్జున్ వీళ్ళంతా ఫ్రెండ్షిప్ చేస్తారా? మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా ఫ్రెండ్షిప్ చేయరు కదా, చెయ్యరు కదా అంటున్నా.
అంటే వాళ్ళతో తిరిగితే మీరు
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నప్పుడు సోషల్ మీడియా వాళ్ళతో తిరుగుతాం, టీవీలో ఉన్నప్పుడు టీవీలతో తిరుగుతాం, కామన్ అది. ఇప్పుడు మేము ఎవరినైతే ఇబ్బంది పెట్టట్లే, ఎవరిని అనట్లే. మేము చేసే ఇప్పుడు సేమ్ వీడియోలు జబర్దస్తులు కూడా చేస్తున్నారు, సేమ్ వల్గారిటీ, సేమ్ అంతకంటే ఘోరంగా వల్గారిటీ మన శ్రీదేవి డ్రామా కంపెనీలో ఉంది.
శ్రీదేవి డ్రామా కంపెనీ గురించి మీరు వల్గర్ అని ఒక ముద్ర వేస్తున్నారు.
అవును, ఘోరం వల్గర్ అది. ఇప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీలో మన ఊసని ఒక సాంగ్ చేసింది, ఐటమ్ సాంగ్, మొత్తం ఎంత ఊపుకుంటూ చేసింది సాంగ్ చూసి ఇప్పుడు అది వల్గర్ కదా.
మీరు చూసారా?
అంటే ఇక అదే దాన్ని ఏమంటావు అంటే ఏదైనా బయటకు వస్తేనే, ఇప్పుడు చిన్నోడు చేస్తేనేమో ఒక పేరు పెడతారు, పెద్దోళ్ళు చేస్తే ఒక పేరు పెడతారు, అట్లా అనమాట. అందుకోసమే మేము ఎవరిని పట్టించుకోము.
మొత్తానికి శ్రీదేవి డ్రామా కంపెనీ వల్గర్ అంటారు.
అవును, ఆల్రెడీ మొత్తం మాటలు ఇప్పుడు జబర్దస్త్లో కూడా గలీజ్ మాటలు మాట్లాడుతున్నారా లేదా చెప్పండి మీరే. పంచులు ఎట్లుంటాయి, ఉంటాయి ఉండవా?
ఉంటాయి.
అది
ఇంకా ముఖ్యంగా మీ మీద నేను కొన్ని కమెంట్స్ చూశాను, ఆ కమెంట్స్ గురించి మాట్లాడుతున్నాను.
ఓకే ఓకే,
డాన్స్ రాకపోయినా డాన్స్ మాస్టర్ అని చెప్పుకున్నాడు వీడొకడు అని పెట్టాడు.
ఏం పట్టించుకోవద్దు బ్రో.
దీని మీద మీ అభిప్రాయం?
వాళ్ళంతా వేస్ట్ ఫెలోస్ ఉంటారు. వాళ్ళకి ఏం తెలుసు అని చెప్పు. డాన్స్ అనేది చేసేటోడికి తెలుస్తుంది, చూసేటోడికి ఏం తెలుస్తుంది? అంత పెద్ద సినిమా చూసి అన్ని కోట్లు పెట్టి సినిమా తీస్తే వేస్ట్ రా మీ జనాలు.
ఇంకొకడు వీడికి డాన్స్ రాదు, ఏం రాదు, వీడు ఏం పీకడు, అయినా కూడా వీడిని ఇంటర్వ్యూ చేస్తారు అని పెట్టాడు.
అంత వాడికి తట్టుకోలేకపోతున్నాడు. వాడు ఏంటంటే మనసులో వాడికి ఘోరంగా కుళ్ళుంది, వీడు ఎదగొద్దని. ఇంకా వాడికి ఏం చెప్తాం మనం?
నీకు ఈ ప్రపంచంలో ఎవరు దొరకరా, ఎందుకు ఈ వీళ్ళతో తిరుగుతావు? మేబీ ఆ ఉప్పల్ బాలు వాళ్ళతో ఉండొచ్చు.
వాడితో తిరిగితే ఏమన్నా ఇస్తాడు అడగండి, చెప్పండి.
ఉమ్,
వాళ్ళు పెట్టేటోళ్ళంతా ఫాల్తుగాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాడికి రీఛార్జ్ చేసుకోవడానికి డబ్బులు ఉంటాయి కూడా ఉండవు.
ఉమ్.
ఎవరి డబ్బులు రీఛార్జ్ చేసుకుని వాడు నిజంగా కష్టపడి ఒకటి సొమ్ము తినకుండా బతికిన వాడు అట్లా పెట్టాడు. వాళ్ళ
అండ్ మీకు అనిపించదా ఎందుకు ఇంత మనం జనాల్ని హింస పెడుతున్నామేమో అనే ఒక ఫీలింగ్ రాదా మీకు?
ఎందుకు హింస, ఎందుకు హింస దేనికి? మేము వాళ్ళ ఇంట్లో సొమ్ము ఏమని తింటున్నామా?
మిమ్మల్ని చూసి ఇట్లా బ్యాడ్ కామెంట్స్ చేస్తుంటే?
వాడిని నా దగ్గర ముందు వచ్చి మాట్లాడడం చెప్పు తీసుకొని కొడతావాడిని. నా ముందు మాట్లాడమను కాలుతో దంతే లేచిపోయి పడతాడు.
ఉమ్,
నా ఇష్టం అది.
ఉమ్,
వాడి ఇంట్లో వాడు సొమ్ము ఏమని తింటున్నా, వాడు పెళ్ళం సొమ్ము ఏమని తింటున్నా, నా కష్టం నేను పడుతున్నా, చూస్తూ చూడ
ఉమ్, ఉమ్. చూస్తూ మీ ప్రైవేట్ అకౌంట్ పెట్టుకుంటే ఎవరు చూడరు.
ఎవడైనా అంతే. ప్రైవేట్ అట్లనే ఉంది. ప్రైవేట్ కామెంట్ పెట్టుకునే రూల్స్ ఎవరికి లేవు.
ఉమ్,
కామెంట్ ఏమని పెట్టాలా వాడికి? ఇంకోటి తెలుసా, ఆయన మొత్తం ఫేక్ ఐడీలే. నిజంగా వాడు ఆ అకౌంట్ ఉన్నాడు అయితే పెట్టను కూడా పెట్టడు ఇట్లా తెలుసా.
ఉమ్, ఉమ్,
నిజంగా అకౌంట్ ఉన్నాడు ఎవడు కూడా పెట్టాడు.
ఉమ్. అన్ని ఫేక్ అకౌంట్లు అండి.
ఫేక్ అకౌంట్స్ అవన్నీ కావాలని పెడతారు, పట్టించుకోవద్దు అవన్నీ.
ఉమ్, ఉమ్,
నిజంగా ఫేక్ అకౌంట్, నిజంగా అకౌంట్ ఉన్నాడు ఒక్కడున్నాడు మాట్లాడమను.
ఉమ్. ఇందాక మీరు ఫ్యామిలీ గురించి అని ఒకటి చాలా బాధపడ్డారు, నేను మీ ఫ్యామిలీ గురించి అడిగారు. అంటే వీళ్ళతో తిరిగితే మీ ఫ్యామిలీ మిమ్మల్ని ఏమి అనదా?
ఎందుకు అనాలి? వాళ్ళు మనుషులేగా.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళతో బట్టలు ఇప్పుకొని వాళ్ళతో సెర్చ్ చేసి వీళ్ళు చేయట్లే. కానీ చేస్తున్నానా
ఏమో చేస్తారా ఫ్యూచర్?
అని అడిగాను నేను.
ఒక మీరు చేస్తారా?
అది చేయాల్సినంత అవసరం ఉంది. వాళ్ళు సోషల్ మీడియాలో ఫేమస్, మనం ఒక ట్రెండింగ్లో ఉన్నాం.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళతో చేస్తే వీడియోలు ఎక్కువ వైరల్ అయితే ఎక్కువ నేమింగ్ వస్తుంది, మనం మంచి మంచి సాంగులు చేయొచ్చు, ఇంకా క్రియేటివిటీ అనేది పెరుగుతుంటుంది అనేది మనం చేస్తుంటాం.
ఉమ్, ఉమ్,
కానీ ఏదో మేము ఎవరో ఇంట్లో డబ్బులు దొబ్బుకొచ్చి వీళ్ళ ఇంట్లో ఖర్చు పెట్టినట్టు ఎవడో ఏదేదో మాట్లాడుతుంటారు.
ఉమ్, ఉమ్,
మా దగ్గరకు వచ్చాక అందరితో మళ్ళా మాస్టర్ మాస్టర్ బాలు అట్లుంటారు జనాలు.
ఉమ్. జనాలు ఓవరాల్ గా జనాలు ఏమంటున్నారు?
అంతే. ఇప్పుడు మీకు ఒకటి తెలుసా, జనాల మీద నాకు ఎప్పుడు ఎరక్తి పుట్టిందంటే, సికింద్రాబాద్ శంషాబాద్లో ఒక అమ్మాయి నలుగురు రేప్ చేసి చంపారు.
ఉమ్, ఉమ్,
చంపినప్పుడు ఏమన్నారు, ఆ అబ్బాయిలు నలుగురిని చంపేయాలి, నలుగురిని చంపేయాలి, నలుగురిని చంపేయాలి అన్నాడు.
ఉమ్,
ఆయన పేరు ఏదో ఉండే సారు, నలుగురిని ఎన్కౌంటర్ చేసిన తర్వాత నలుగురిని ఎందుకు చంపారు, పాపం ఆ పిల్లగాడికి మొన్ననే పెళ్ళయిందంట, ఎందుకు చంపారు, అయ్యో పాపం అయ్యో పాపం అని అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇప్పుడు చంపమన్నది వాళ్ళే, అయ్యో పాపం అనేది వాళ్ళే.
ఉమ్,
అంటే యూత్లో చంపిన ఆయన ఏం కావాలని.
ఉమ్,
అప్పటి నుంచి నాకు జనాలు అంటే ఎట్లుంటారంటే రెండు నాలుకే.
ఉమ్,
ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వీడియో తీసుకోండి, వాడెవడో కుర్చీ, ఇప్పుడు ఈ మధ్య ఒకటి ఫేమస్ ఉంది, కాగితాలు అనగా నీ అమ్మ పూకు అంటున్నాడు.
ఉమ్, ఉమ్,
నీ అమ్మ పూకు అనే వీడియో 250,000 షేర్లు పోయిందంటే జనం యాడికి పోతుంది?
ఉమ్. దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మీరు కూడా బూతులు మాట్లాడాలనుకుంటున్నారా?
చెప్తున్నా జనాలకి, ఇప్పుడు నేను ఉన్న సిచ్యువేషన్ జనాలకు చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
అంటే అలాంటి మాటలు ఎంకరేజ్ చేస్తున్నాడు జనాలని. అంటే మంచికి వాల్యూ లేనట్టే కదా, మంచికి వాల్యూ లేదు ఇప్పుడు అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా మంచి వాల్యూ వచ్చిన రోజులు ఇంతే.
ఇప్పుడు మనం ఎవరెమ్మడి తిరుగుతున్నాం కాదు, మన మనస్తత్వం ఎలాంటిది, మనం చేసే వీడియోలు ఎట్లాంటివి అనేది చూసుకోవాలి. బట్టలు ఇప్పుకొని తిరగట్లే, అంటే ఎవరిని మోసం చేయట్లే, ఎవరి దగ్గర డబ్బులు దబ్బట్లే, 10 మందికి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం, ఫన్ ఇస్తున్నాం. నవ్వుకునేవాడు నవ్వుకుంటాడు, మూసుకునేవాడు మూసుకుంటాడు, తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటారు.
తిట్టుకునే వాళ్ళు ఏమంటారు?
అమ్మని అయ్యని ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం గుద్దల కారం పెడతాం ఎవరికైనా కానీ. అది.
ఓకే, చూసారుగా ఈరోజు బషీర్ మాస్టర్ గారు మనతో చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. Thank you master.
Thank you.